హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల నిర్గంధ కుసుమాలు. రైటర్ పేరు లేదండి. ఇక నవలకు వెళ్ళిపోదాం. నిలువుటద్దం ముందు నుంచుని పాలభాగం మీద నృత్యం చేస్తోన్న ముంగురుల్ని సర్దుకుంది సుధా. మెళ్ళో మిలమిలా మెరుస్తోన్న రాళ్ల నెక్లెసు తన అందానికి మెరుగులు పెడుతుంటే తన్మయత్వంతో మురిసిపోతూ తనలో తనే గర్వించింది. ఎదుటి గోడకు తగిలించబడున్న శ్రీనివాస్ ఫోటో అద్దంలో ప్రతిబింబించింది. ఆ ఫోటో వైపు చిలిపిగా నవ్వుతూ ఏవో వినిపించని రహస్యాలు చెబుతున్నట్టు భావనొచ్చి ఆమె లేత బుగ్గలు గులాబీ మొగ్గలు కాగా ఒళ్ళంతా తమకంతో పులకరించినట్టయింది. శ్రీనివాస్ మావయ్య తన పక్కనే నుంచుని తన అందాన్ని ఆస్వాదిస్తున్నట్టుగానే తలంచి బిడియంతో చప్పున కళ్ళు మూసుకుంది. పదధ్వని వినిపించి త్రుళ్ళిపడి వెనక్కు తిరిగింది. వచ్చిన వ్యక్తి అత్తయ్య అలివేణి. మనసు కాస్త కుదుటపడింది. ఏంటమ్మా సుధా, ఇంకా ఇక్కడేం చేస్తున్నావు? శ్రీనివాస్ వచ్చేస్తూ ఉంటాడు. నువ్వెక్కడో అంతఃపురంలో ఉంటే ఎలా మరి? నిన్ను చూడ్డానికి మా మరిది ఎంత ఆరాటపడుతూ ఉంటాడో చిలిపిగా నవ్వుతూ అంది అలివేణి. సుధముఖం సిగ్గుతో ఎర్రబడింది. ఏం మాట్లాడ్డానికి నోరు పెగల్లేదు. మొహం దించేసుకుంది. ఇప్పుడే ఇంత సిగ్గుపడితే ఎలా అమ్మా, ఇంకా ముందున్నాయి ఆ రోజులు అంది అలివేణి మందహాసంతో. మారు మాట్లాడకుండా చరచరా వెళ్ళిపోయింది సుధా. అలివేణి తృప్తిగా ఓ నిట్టూర్పు విడిచింది. సుధా శ్రీనివాస్కి తగిన జోడీ అనుకుంటూ తను వెళ్ళిపోయింది లోలోన నవ్వుకుంటూ. ముందు గదిలో వాలు కుర్చీలో కూర్చుని రంగారావు తమ్ముడి రాక కోసం ఆసక్తితో ఎదురు చూస్తున్నాడు. సుమారు ఆరు నెలల తర్వాత వస్తున్నాడు తమ్ముడు. ఎప్పుడు రమ్మని ఉత్తరం రాసినా తనక్కడ లేకపోతే పనంతా స్తంభించిపోయినట్టుగానే సెలవు దొరకడం లేదని జవాబు రాస్తుండే తమ్ముడు ఇన్నాళ్లకి వీలు చూసుకుని వస్తున్నందుకు అతను నిజంగా మురిసిపోతున్నాడు. ప్రతి ఐదు నిమిషాలకి వాచి చూసుకుంటున్నాడు. ఒక్కో నిమిషం ఒక్కో యుగంలా ఉందా క్షణంలో. ఆసక్తితో పాటు ఆరాటము ఇనుమడిస్తోంది అతనిలో. అసలు అతనే స్టేషన్కి వెళ్లాల్సింది. కానీ రెండు రోజుల నుంచి ఒంట్లో సుస్థిగా ఉంటే తనని స్టేషన్కి రావద్దని వారించి స్వయంగా స్టేషన్కి వెళ్ళాడు శ్రీనివాస్ స్నేహితుడు భాస్కరం. భాస్కరం జాడ కూడా లేకపోవడం మరీ ఆతృత కలిగించింది రంగారావుకి. బహుశా బండి రావడమే ఆలస్యమై ఉంటుందేమో అనుకుని కొంతవరకు సమాధానపడ్డాడు. అదే సమయంలో ఇంటి ముందు ట్యాక్సీ ఆగింది. ఓ కంగలో బయటకొచ్చాడు రంగారావు. అతని మొహంలో ఏదో కొత్త కళ వచ్చినట్టయింది. అలివేణి ముందు గదిలోకొచ్చేసింది. సుధ లోపల గది ద్వారం దగ్గరే నుంచుని చకోర పక్షిలా ఎదురు చూస్తోంది. ట్యాక్సీలోంచి ముందుగా భాస్కరం దిగాడు. తర్వాత హుషారుగా శ్రీనివాస్ బయటకొచ్చాడు. వెనక సీట్లోంచి ఇరవై ఏళ్ల యువతి దిగింది. ఆమెను చూడ్డంతోనే రంగారావు మొహంలో హఠాత్తుగా రంగులు మారాయి. ఇంతవరకు ఆ మొహంలో వెలుగొందుతూ ఉన్న కాంతి అనుకోకుండా మాయమైంది. అలివేణి నివ్వెరపోయింది. తను ఊహించనిదేదో జరిగినందుకు బాధపడుతున్నట్టు మొహం పేలవమైంది. మావయ్య రాకకై కళ్ళు కాయలు కాచేలా ఎదురు తెన్నులు చూస్తున్న సుధకి కళ్ళు తిరిగినట్టయింది.
పరిసరాలన్నీ చీకటిమయంగా కనిపించాయి. ప్రతి ఒక్కరి అంతరంగంలోనూ ఆమె ఎవరు అన్న ప్రశ్న హఠాత్తుగా ఉద్భవించి ఆందోళన కలిగించింది. కాలమే స్తంభించినట్టుగా క్షణంసేపు నిశ్శబ్ద వాతావరణం ఏర్పడింది. రా ఉషా అంటూ శ్రీనివాస్ ముందుకొచ్చాడు నెక్టై సర్దుకుంటూ. ఆమె వ్యానిటీ బ్యాగ్ చేతికి తగిలించుకుని మందగమనంతో శ్రీనివాస్ని అనుసరించింది. క్రీమ్ కలర్ టెర్లిన్ చీర, అదే రంగు బ్లౌజు ధరించిన ఉష చాలా ఆకర్షణీయంగా అందంగా అగుపిస్తోంది. ఏమన్నయ్యా, నీ ఆరోగ్యం బావుందా? దగ్గరకొస్తూ మందహాసంతో అన్నాడు శ్రీనివాస్. ఆ ప్రస్తుతానికి బాగానే ఉందిరా. గత రెండు రోజులు ఒంట్లో కాస్త నలతగా ఉండడం వల్ల స్టేషన్కి రాలేకపోయాను. ఏదో ఓపిక పట్టి వద్దామనుకుంటే భాస్కరం వారించాడు అన్నాడు రంగారావు. ఆ మాటల్లో ఏమంత ఉత్సాహం అగుపించలేదు. అయినా నువ్వెందుకు రావడం అన్నయ్యా, నాకిల్లు తెలియదు గనుకనా నవ్వుతూ అని అన్నట్టు పరిచయం చేయడమే మరిచాను. ఈమె నా స్నేహితుని చెల్లెలన్నయ్య, పేరు ఉష అంటూ ఉషకేసి తిరిగి, ఉష ఈయనే మా అన్నగారు, నన్నింత వృద్ధిలోకి తీసుకొచ్చి ప్రయోజకుడిగా తయారు చేసింది ఈయనే అన్నాడు. నమస్కారమండి సవినయంగా రెండు చేతులు జోడించి మరీ అంది ఉష. రంగారావు యాంత్రికంగా నమస్కరించాడు. అతని మనసు మనసులో లేదు, ఏదో ఆలోచిస్తున్నాడు. లోపలికి పదండి అన్నాడు తప్పదు గనుక. నేను వెళ్ళిపోతానండి, మా వాళ్ళు నా కోసం ఎదురు చూస్తుంటారు. ఇక్కడ ఆలస్యమయ్యే కొద్దీ వాళ్ళ ఆరాటం అధికమవుతుంది అంది ఉష. అవునన్నయ్య, వీళ్ళ అక్కగారు ఈ ఊళ్ళోనే ఉన్నారట, నేనొస్తుంటే తోడుగా ఉంటాను కదా అని నాతో పంపించాడు వీళ్ళన్నయ్య అన్నాడు శ్రీనివాస్. రంగారావు మనసు కాస్తంత కుదుట పడింది ఇప్పుడు. అలాగే అలివేణి సుధ కూడా కొంతమేరకు తేరుకున్నారు. సరే వెళ్ళిరా అమ్మా, ఊళ్ళోనే ఉంటావుగా, అప్పుడప్పుడు వస్తూ ఉండు అన్నాడు రంగారావు. అలాగేనండి అనేసి వెనక్కిపోయి ట్యాక్సీలో కూర్చుంది ఉష. శ్రీనివాస్ సామాన్లు దింపేశాక ట్యాక్సీ కదిలింది. లోపలికి రారా భాస్కరం అన్నాడు శ్రీనివాస్ స్నేహితుడికేసి చూస్తూ. నాకు ఆఫీస్ వేళైందిరా శ్రీ, మళ్ళీ సాయంత్రం కలుస్తానుగా, వస్తా అనేసి వెళ్ళిపోయాడు భాస్కరం. శ్రీనివాస్ లోపలికొచ్చాడు. ఏం వదినా, కులాసయ్యేనా? మందహాసంతో ప్రశ్నించాడు వదిన్ను. ఆ కులాసయ్యే బాబు, నువ్వు బాగున్నావు కదూ అలివేణంది. శ్రీనివాస్ మెల్లగా నవ్వాడు. సలక్షణమైన ఆరోగ్యంతో నీ సమక్షంలో నుంచున్న మనిషిని చూస్తూ నువ్వు బాగున్నావు కదూ అని ప్రశ్నించడం ఏంటొదినా, మనకి ఈ పాత చింతకాయ పచ్చడి ప్రశ్నలు వదిలిపెట్టవుగామోసు నవ్వుతూనే అన్నాడు. అది అలవాటైపోయిందిలే బాబు, పద లోపలికి అంది అలివేణి. లోపలి గది ద్వారాన్ని ఆనుకుని సిగ్గుతో తల వంచుకుంటూ క్రీగంటతో తనకేసే చూస్తున్న సుధను గమనించాడు శ్రీనివాస్. పరిశీలనగా ఆమె వైపు ఓసారి పరికించాడు. మునుపటి కంటే అందంగా అగుపిస్తున్నట్టుందామె. ఏం సుధా, బాగున్నావా అన్నాడు రెండడుగులు ముందుకు వేస్తూ. అలివేణికి మంచి అవకాశం చిక్కింది తిప్పికొట్టడానికి.
చప్పున కల్పించుకుంది. సలక్షణమైన ఆరోగ్యంతో నీ సమక్షంలో నుంచుని వ్యక్తిని బాగున్నావా అని ప్రశ్నిస్తున్నావేమిటి బాబూ? నవ్వుతూ అంది. శ్రీనివాస్ పక్కున నవ్వాడు. సుధ అక్కడి నుంచి తుర్రుమంది. ఎలాగైతేనే నా మాట నాకే అప్పజెప్పో వదినా అన్నాడు. సరేగాని వెళ్ళి బట్టలు మార్చుకో బాబు, స్నానం చేద్దుగాని అంది అలివేణి. శ్రీనివాసు సూట్ కేసు తీసుకుని పక్క గదిలోకి పోయాడు ఈల వేసుకుంటూ. ముందు గదిలో కూర్చున్న రంగారావు భార్యను కేకేశాడు. వేణి, నిజం చెప్పాలంటే ట్యాక్సీలోంచి ఆ అమ్మాయి దిగుతూ ఉంటే నా హృదయం తుఫాన్లో చిక్కుకున్నట్టుగా ఊగిసలాడిపోయిందంటే నమ్ము. ఆమె వీడి స్నేహితుని చెల్లెలని తెలుసుకున్నాక కొంత తిరిపడ్డాను అన్నాడు రంగారావు. అలివేణి మొహంలో కాస్తంత మార్పు వచ్చినట్టయింది. ఏదో సందేహం ఆమెను తికమక పరుస్తుంది. అయినా వారి చనువు చూస్తుంటే నాకెందుకో సందేహంగా ఉందండి. కొంపదీసి మనవాడు ఆమె వల్ల పడిపోడు కదా, మెల్లగా అందామె. అదంతా నీ ఊహేగాని భయపడాల్సిందేమీ లేదు అలివేణి. ఆమె బాగా చదువుకున్న అమ్మాయి లగుపిస్తోంది. అటువంటి వాళ్ళు ఏ అరమరికలు లేకుండా చనువుగా తిరగడం ఆశ్చర్యమేం కాదు. ఆమె సందేహాన్ని తను సమర్థించలేదు అన్నట్టుగా చెప్పాడు రంగారావు. ఎంత చదువుకున్న వాళ్ళైతే మాత్రం ఏకవచనంతో సంబోధించుకునేటంతటి సాన్నిహిత్యం ఏర్పడుతుందా? ఏంటోనండి, నేను నమ్మలేకపోతున్నాను అంది. రంగారావు క్షణం యోచించాడు. తమ్ముడిపై అతనికి దృఢమైన విశ్వాసం ఉంది. ఎంత తార్కికంగా ఆలోచించినా ఆ విశ్వాసాన్ని వమ్ము చేసుకోలేకపోతున్నాడు. నీలో ఇంకా పాతకాలపు ఆలోచనలు అంతరించలేదు వేణి. అటువంటి అనుమానమేం పెట్టుకోవద్దు. చూసావుగా వాడు సుధతో ఎంత చనువుగా అనురాగపూరితంగా మాట్లాడుతున్నాడో. తమ్ముడని కాదుగాని వాడి మీద నాకు దృఢమైన విశ్వాసం ఉంది వేణి. నేను వాణ్ణి నమ్ముతున్నాను. సరే నువ్వెళ్ళు, వాడు స్నానానికి వస్తాడేమో, నీళ్లు తోడుపెట్టు అన్నాడు రంగారావు. అలివేణి మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమెలో ఆ సందేహం మాత్రం అలానే ఉండిపోయింది. భవిష్యత్తు వర్తమానంలోకి వస్తేనే గాని తన ఊహకి ఒక రూపం రాదనుకుంది. మర్నాడు ఉషొచ్చింది. ఆమె కోసం ఆసక్తితో ఎదురుచూస్తుండే శ్రీనివాస్ ఆమె రాగానే ఆమెనందరికీ పరిచయం చేశాడు. సుధ కాఫీ తెచ్చి అందించింది. సుధకేసి ఓ లిప్తపాటు పరిశీలనగా చూసింది ఉష. కూర్చోండి, సుధను ఉద్దేశిస్తూ అంది. పర్వాలేదులేండి, కాస్తంత సంశయాన్ని వెలుబుచ్చింది సుధ. బహుశా శ్రీనివాస్ అక్కడే కూర్చుని ఉండడం వల్ల కలిగిన బిడియం కావచ్చు అది. ఆమె సంశయాన్ని అవగాహన చేసుకున్నాడు శ్రీనివాస్. కూర్చో సుధా, బొత్తిగా పల్లెటూరు పిల్లలా బీడి పడతావేమిటి నవ్వుతూ అన్నాడు శ్రీనివాస్. ఇప్పుడు కూర్చోవడం తప్పలేదు సుధకి. ఉష పక్కనే కూలబడింది. మీ గురించి మీ మామయ్యగారు అప్పుడప్పుడు చెబుతూ ఉండేవారు. ఎందాక చదువుకున్నారేమిటి అంది ఉష. ఆమె ఆ ప్రశ్న వేయడంలో ఎంతో హుందాతనం ధ్వనించింది. స్కూల్ ఫైనల్ పాస్ అయ్యానండి, చాలా అమాయకంగా జవాబిచ్చింది సుధా. ఇంతేనా? మగవాళ్లతో సరితూగేలా మనం కూడా విద్యారంగంలో ముందుకు పోవాలండి. మనం ఎందులోనూ వారికి తీసిపోమన్న విశ్వాసం మనలో ఉండాలి. నా విషయమే తీసుకోండి, మొన్ననే బిఏ పూర్తి చేశానా, అక్కడితో ఆపాలన్న ఆలోచనే లేదు. ఎంఏ చదవాలనుకుంటున్నాను. అదేంటో మరి ఆ ఆసక్తి చావడం లేదు అంది ఉష. అది స్వోత్కర్ష అని సుధకు తెలీదు. అయినా ఓపిగ్గా వింది.
ఏమోనండి, నాకు మాత్రం మరి చదవాలనిపించడం లేదు. ఎంత చదువుకున్నా చివరికి సంసార బాధ్యత నెత్తిన వేసుకోవాల్సిందేగా అంది సుధా. ఎందుకో మరి అనుకోకుండా ఆమెలో సిగ్గు మొలకెత్తి చెక్కిళ్లు ఎరుపెక్కాయి. మొహం దించుకుంది. శ్రీనివాస్ ఆమె మాటలకి నవ్వుకున్నాడు. ఉష మాత్రం ముఖం చిట్లించుకుంది. తన ఆధిక్యతను వెల్లడి చేసుకునేందుకే అలా అందిగాని తన అభిప్రాయాన్ని ఆమె అంత సులువుగా తోసిపుచ్చుతుందని అనుకోలేదు. అఫ్కోర్స్ అది ఎలాగో ఉన్నదనుకోండి. అయినా విద్యాధికులైతే స్త్రీలు ఇంటి బాధ్యతల్ని మరింత సక్రమంగా విజయవంతంగా నిర్వహించడానికి అవకాశం ఉంటుందండి అంది ఉష. వీళ్ల వాదనని తమాషాగా వింటున్నాడు శ్రీనివాస్. స్కూల్లో డిబేట్ గుర్తుకొచ్చింది. సుధ ఏం జవాబు చెబుతుందోనని ఆసక్తిగా చెవులు రిక్కించుకుని వినసాగాడు. సుధ డిగ్రీలేమీ పుచ్చుకోకపోయినా తెలివైందని అతనికి బాగా తెలుసు. సుధ మౌనం దాల్చలేదు. అయితే ఎక్కువగా చదువుకొని వాళ్ళు సంసార బాధ్యతల్ని సక్రమంగా నిర్వహించడం లేదనా మీ అభిప్రాయం? మీ అభిప్రాయం తప్పంటాను. ఆ మాటకొస్తే విద్యాధికులైన స్త్రీల సంసారాల్లోనే విడాకుల ప్రసక్తి వస్తుండడం ఎన్నో సందర్భాల్లో వింటున్నాం, చూస్తున్నాం కూడాను అంది సుధ. ఉష చిత్తైపోయింది. ఆమెలో చిరుకోపం చిందులు తొక్కనారంభించింది. మొహం జేవురించింది. కళ్లల్లో ఎర్రని చారలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నాసికాపుటాలు మెల్లగా నాట్యం చేస్తున్నాయి. శ్రీనివాస్ పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. ఆ వాగ్వివాదం అలా అలా పెరిగితే పర్యవసానం ఎలా ఉంటుందోనన్న సందేహంతో కలవరపడ్డాడు. అందుకే అంతవరకు తమాషా కోసం వింటున్నవాడల్లా ఉపేక్షించకుండా కలిగించుకున్నాడు. సుధా, ఇంతటితో మీ వాదనకు పులుస్టాప్ పెడితే బాగుంటుంది అన్నాడు. ఆ సమయంలో తను వారించగలిగేది సుధనేగాని ఉషని వారించే స్వతంత్రం లేదని అతనికి తెలుసు. సుధ జవాబివ్వకుండా అక్కడి నుంచి లేచి నుంచుని ఖాళీ కప్పు చేతిలోకి తీసుకుంది. ఉషకు చెప్పకుండా వెళ్ళిపోవడం సభ్యత కాదనిపించిందేమో మరి. వస్తానండి అంది ఆమెను ఉద్దేశించి. మంచిదండి ముక్తసరిగా జవాబిచ్చింది ఉష. సుధ అక్కడి నుంచి నిష్క్రమించింది. ఆమె వెళ్ళిపోతుంటే అటుకేసే క్షణంసేపు చూస్తుండిపోయింది ఉష. సుధ మాటల్లోని తీవ్రత ఆమెకి మరుపుకు రావడం లేదు. ఒంటి నిండా చిన్న చిన్న సూదులతో ఎవరో గుచ్చుతున్నట్లు అనిపించింది ఎందుకో. అమాయకురాలనుకున్నాను గాని నా ఊహ తప్పని ఇప్పుడు అనిపిస్తోంది శ్రీనివాస్ గారు అంది మెల్లగా తేరుకొని. శ్రీనివాస్ మందహాసం చేశాడు. నిజానికి సుధ పెంకిగటమేం కాదుషా, అయినా ఆమె వాదన సందర్భోచితంగానూ సబబుగానూ ఉందని నా అభిప్రాయం. ఏ ఒక్క మాట కూడా పొల్లుది కాదు అన్నాడు. ఉషమొహం మరింత నల్లబడింది. శ్రీనివాస్ తననే కేవలం నిందిస్తున్నట్టుగా అభిప్రాయపడింది. సూటిగా అతని మొహంలోకి చూసింది. ఆ కళ్ళల్లో ఏదో తీక్ష్ణత అగుపించింది అతనికి. అయితే నేనే సందర్భం లేకుండా సబబు లేకుండా మాట్లాడానంటారా అంది విసురుగా. అలాగని నేనన్నాను ఉష, కాకపోతే సుధ సబబుగా మాట్లాడింది అంటున్నాను.
దాని అర్థం నువ్వు సబబు లేకుండా మాట్లాడవని కాదుగా. మరీ సిల్లీగా ఆలోచనల్ని పెంచుకోకు. సరేగాని అలా వెళ్ళొద్దాం పదా, లేచి నుంచున్నాడు శ్రీనివాస్. అయితే ఉష మాత్రం అంతగా ఉత్సాహాన్ని కనబరచలేదు. విసురుగా లేచి నుంచుంది. ఆమె మొహంలో చిరుకోపం చిందులు తొక్కింది. ఇప్పుడు నేనెక్కడికి రాలేనండి. మా అక్క నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మార్కెటింగ్ ఉందట, వేగరం వచ్చేయమని మరీ మరీ చెప్పింది. రేపు వెళదాంలేండి అంటూ చేతి వాచి చూసుకుంది. My good God, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది నిజానికి అంది. అంతవరకు అక్కడ ఉండడమే పొరపాటైనట్టు బాధపడుతూ. శ్రీనివాస్ నిరుత్సాహపడలేదు. అయితే ఉష అంతరంగంలో ఏదో అలజడి సంభవించి ఈ హఠాత్ పరిణామానికి దోహదమిచ్చుంటుందని అభిప్రాయపడకుండా ఉండలేకపోయాడు. బహుశా తను సుధను వెనకేసుకొచ్చానన్న వైనమే ఈ అలజడికి హేతువై ఉంటుందని కూడా అనుకున్నాడు. ఈ ఉద్రిక్త పరిస్థితుల్లో ఆమెను బలవంతపరిచి తిరగడానికి తీసుకువెళ్లడం సమంజసం కాదనిపించింది. సరే ఉష, నీ ఇష్టం, పద, అలా అంతవరకు వస్తాను అన్నాడు శ్రీనివాస్. ఇద్దరూ బయటకొచ్చారు. కొంత దూరం వెళ్లే వరకు ఇద్దరిలో ఏ ఒక్కరూ మాట్లాడలేదు. స్త్రీగా ఉష ఎక్కువ సహనాన్ని కనబరిచింది గాని శ్రీనివాస్ మౌనంగా ఇంక ఉండలేకపోయాడు. ఈవేళ నువ్వింత ముభావంగా ఉండడానికి కారణమేమిటో ఊహించలేకపోతున్నాను ఉష అన్నాడు. ఆ కారణమేదో ఆమె నోటనే వినాలని. ఉష అతని కేసి చూడలేదు. ఆమె పెదాలపై చిన్న మందహాసమైన చిందులాడలేదు. అబ్బే, అటువంటిదేమీ లేదులేండి. అయినా అదే పనిగా మాట్లాడడానికి ఏం కబుర్లుంటాయని? మీరిప్పటికే చాలా దూరం వచ్చేశారు, తిరిగి వెళ్ళండి, నేను రిక్షాలో పోతాను అంది ముభావంగానే. ఆమె అంత సీరియస్గా మాట్లాడడం శ్రీనివాస్ హృదయంలో ఎక్కడో కనిపించని చోట చిన్న ఘాతం తగిలించినట్టయింది. మరీ ఇంత విపరీత మనస్తత్వం అయితే ఒక్కొక్కప్పుడు చాలా ప్రమాదమే అనుకున్నాడు. మెల్లగా నిట్టూర్పు విడిచాడు. ఒంటరిగా వెళ్ళిపోగలవా? ఆమె కేసి అదోలా చూస్తూ అన్నాడు. ఉష సగర్వంగా నవ్వింది. ప్రయాణంలో నాకు తోడుగా ఉన్నారని బొత్తిగా నన్ను పిరికివాళ్లలో జమకట్టకండి శ్రీనివాస్ గారు. ఎన్నోసార్లు ఒంటరిగా ప్రయాణం చేశానన్న విషయం మీకు తెలియకపోవచ్చు. అటువంటిది ఇంక ఊళ్ళో భయమేమిటి? నేను వెళ్ళిపోగలనులేండి, మీరు నిశ్చింతగా తిరిగి వెళ్ళొచ్చు. ఆడవాళ్లు అబలలు కారన్న విషయాన్ని ఓసారి గుర్తు చేస్తూ రిక్షా స్టాండ్లో నుంచుని రిక్షావాణ్ణి కేకేసింది. రిక్షాలో కూర్చుంటూ వస్తానండి అంది. రిక్షా సాగిపోయింది. శ్రీనివాసు క్షణం పాటు వెళ్ళిపోతున్న రిక్షాకేసి కళ్ళు బిగించి చూస్తూ ఉండిపోయి ఉసూరుమంటూ వెనక్కి మళ్ళాడు. అతని అడుగులు మెల్లగా సాగిపోతూ ఉంటే మెదడు మాత్రం ముమ్మరంగా ఆలోచనలు సాగిస్తోంది. ఉషకి తనకి పరిచయమై ఏడాదికి పైగా అయింది. ఈ వ్యవధిలో ఆ పరిచయం బాగా సన్నిహితమై ఎన్నో ఏళ్ల నుంచి పరిచయం ఉన్న వ్యక్తుల్లా ముడిపడ్డారు. వాళ్ళన్నయ్యకి తనకీ మధ్య గల స్నేహం కంటే తమ పరిచయం బలపడింది. ఆమెను తను బహువచనంలో సంబోధిస్తూ ఉంటే ఆమె వారించి ఏకవచనంలో సంబోధిస్తేనే గాని తను మాట్లాడనంది ఒకసారి.
అప్పటినుంచి తనకు సందేహం వచ్చింది. ఉష తనని ప్రేమించడం లేదు కదా అన్న సందేహమేది. ఆ సందేహానికి సరైన సమాధానం చెప్పుకోలేక తికమక పడ్డాడు. సరైన సమాధానాన్ని ఎలాగైనా ఆమె నుండే రాబట్టుకోవాలన్న తన చొరవను సభ్యత మింగేసింది. ఆ సందేహం సందేహంగానే మిగిలిపోయింది. ఇలా ఆలోచనలు సాగిస్తోన్న శ్రీనివాస్ కళ్ల ముందు ఉష స్వరూపం లీలగా గోచరించింది. ఉష చదువుకుంది, సుధ కంటే అందమైంది. వాళ్ళన్నయ్యకి సంఘంలో మంచి స్టేటస్ ఉంది. ఇన్ని అర్హతలు కలిగిన్న ఉష తను ఊహించినట్టు తనని ప్రేమిస్తే అంతకంటే గొప్ప అదృష్టాన్ని ఇంకెవరు కోరుకుంటారు? అయితే ఆమె ప్రేమిస్తోంది లేంది తేటతెల్లమవ్వాలి. నిజానికి తనని ప్రేమించకపోతే సుధని తను వెనకేసుకొచ్చినందుకు బొంగుమూతి పెట్టుకుని ముభావంగా మారిపోతుందెందుకు? ఇటువంటి మార్పు ప్రేమకు సంబంధించిందే అని ఏమేమో ఆలోచించుకుంటూ ఉంటే ఇంతలో ఇల్లు రానే వచ్చింది. ఆలోచనలకు సడన్గా బ్రేక్ పడింది. చీకటి పడిందప్పుడే. ఇంట్లోని విద్యుత్ దీపాలు రానున్న ఆపద గుర్తించలేక సరదాగా స్వైరవిహారం చేస్తున్నాయి. రంగారావు ముందు గదిలో కూర్చుని సిగరెట్ కాల్చుకుంటున్నాడు. శ్రీ అంటూ లోపలికి పోతున్న తమ్ముణ్ణి కేక వేశాడతను. ఏమన్నయ్యా అన్నాడు. కూర్చో. అన్నయ్యకు అభిముఖంగా కూర్చున్నాడు శ్రీనివాస్. ఆయన మొహంలోని గంభీరత చూస్తుంటే అతనికెందుకో కంగారు పుట్టింది. తప్పకుండా ఏదో విశేషం ఉండుంటుందన్న భావన అతనిలో కలిగింది. ఒక విధమైన ఆరాటం, ఆసక్తి అతనిలో ఉరకలు వేశాయి. క్షణం నిశ్శబ్దం. ఆ కొద్దిపాటి నిశ్శబ్దాన్ని భరించలేకపోయాడు శ్రీనివాస్. ఇంతలోనే రంగారావు ప్రారంభించాడు. శ్రీ, సుధ విషయం నన్ను చాలామంది అడుగుతున్నారా. ఏదో సమాధానం చెప్పుకోక తప్పడం లేదు. అందుకే వీలైనంత త్వరలో మీ ఇరువురిని ఓ ఇంటివారుగా చేసి నా బాధ్యత తీర్చుకోవాలనుకుంటున్నాను. ఇదే నీతో సంప్రదించి పరిష్కారం చేయాలనే నువ్వెప్పుడు సెలవుల్లో వస్తావా అని ఇన్నాళ్లు ఎదురుచూశాను. ఇక నీ అభిమతం చెప్పడమే తరువాయి అంటూ ఆగాడు రంగారావు. నిజానికి అతను చెప్పిందంతా శుద్ధ నిజం కాదు. తమ్ముడొచ్చిన తర్వాత ఉషతో ఇతడి చనువును చూస్తుంటే ఇప్పుడిప్పుడే అతనిలో ఏదో సందేహం జనిస్తోంది. భవిష్యత్తులో ఇంకే విధమైన సమస్యలు తలెత్తకముందే వాళ్ళిద్దరి వివాహం జరిపేసి తమ్ముని ఒక పరిధిలో పడేయాలనుకున్నాడు. అన్నయ్య సంప్రదింపుకు శ్రీనివాస్ ఆశ్చర్యపడలేదు, ఆందోళన చెందలేదు. అతనికి తెలుసు ఎప్పటికైనా ఈ సమస్య ఎదుర్కోక తప్పదని. దీన్ని ఎలా తట్టుకోవాలో కూడా ఇంతకు ముందే మనసులో నిర్ణయించుకున్నాడు. అందుకే చలించకుండా నిబ్బరంగా ఉండగలిగాడు. నా వివాహ విషయంలో మనసు విప్పి నీతో మాట్లాడాలని నేను అనుకుంటున్నానన్నయ్యా. సుధను నేనెప్పుడు మేనకోడలనే వాత్సల్యంతో భావిస్తూ వచ్చాను గాని ఆమె నాకు అర్ధంగా అవుతుందన్న దృక్పథం లేకపోయింది. అందుకే ఆమె పట్ల అనురాగం నాలో ఏనాడూ ఉద్భవించలేదు. ఇటువంటి భావం నాలో ఎందుకు ఏర్పడిందో నేను ఊహించలేకపోతున్నాను అన్నాడు శ్రీనివాస్. రంగారావు నిర్ఘాంతపోయాడు. తమ్ముడికేసి ఆశ్చర్యంగా చూశాడు. క్రితం రోజు భార్యన్న మాటలు అతనికి గుర్తుకొచ్చాయి. తమ్ముడిలో ఎవరూ ఊహించని మార్పు వచ్చిందనిపించింది. గట్టిగా ఓ నిట్టూర్పు విడిచాడు. శ్రీ, నీ వాదనని నేను హర్షించలేనురా. మొదట్నుంచి అందరం అనుకుంటున్న విషయమే ఇది. ఈరోజు నువ్వు వ్యక్తం చేస్తున్న ఈ సందేహాన్ని ఇంతవరకు ఎప్పుడూ చెప్పలేదు. ఇదో సాకుగా చెబుతున్నావే గాని నిజమైన కారణం ఇంకేదో ఉందనిపిస్తుందిరా. సూటిగా తమ్ముడి మొహంలోకి చూస్తూ అన్నాడు రంగారావు.
శ్రీనివాస్ కాస్తంత కలవరపడిన మాట వాస్తవమే అయినా తన కలవరపాటును బయట పడనివ్వలేదు. నన్ను అపార్థం చేసుకోవద్దన్నయ్యా, నేను చెప్పింది నిజం అంతే అనగలిగాడు శ్రీనివాస్. రంగారావు బరువుగా నిశ్వాసం వదిలాడు. అయితే ఇదే నీ ఆఖరి నిర్ణయమా అన్నాడు సూటిగా. అవునన్నయ్య, ఓ మంచి సంబంధం చూసి సుధ వివాహం చేద్దాం. తల్లిదండ్రులు లేరనే లోటు లేనట్టుగా వైభవంగా చేద్దాం అన్నాడు శ్రీనివాస్. అయితే ఆ మాటల వెనక ఏదో బలహీనత కనిపిస్తూనే ఉంది. రంగారావు తమ్ముడికేసి నిస్సహాయంగా పరికించాడు. తనకి ఏం చెప్పినా ఫలితం ఉండదని తెలిసిపోయింది అతనికి. శ్రీ, నువ్వు ఈ నిర్ణయానికొచ్చి ఎందరి ఆశల్ని కొంగదీస్తున్నావో ఆలోచించావా? గంభీరంగా అన్నాడు. అన్నయ్య మొహం కాస్తంత ఎరుపెక్కడం గమనించాడు శ్రీనివాస్. ఏం చేయనన్నయ్య, పరిస్థితులు ప్రతికూలిస్తే ఎవరమూ ఏమీ చేయలేం. సరే, సుధ పెళ్లి విషయం నువ్వే ప్రయత్నించు. నేనుగా ఆమెకి ఈ విషయం చెప్పలేను. నా హృదయం ఇంకా బండబారిపోలేదు అన్నాడు రంగారావు. అతని గొంతు బొంగురుపోయింది. అన్నయ్య మాటలు చర్రుమనిపించాయి శ్రీనివాస్కి. కాని ఏం చేయగలడు? ఆ మాటల్ని భరించాల్సిందే గాని వాటికి లొంగిపోలేడు. ఆ బలహీనతకి లోను కాకూడదు అనుకున్నాడు. నిబ్బరంతో మారు మాట లేకుండా అక్కడి నుంచి జారుకున్నాడు. రంగారావు ఉసూరనుకుంటూ కుర్చీలో వెనక్కి జారబడిపోయాడు. తన ఆశలన్నీ ఓ కుమ్మడి కూలిపోయినట్టు అనిపించి వ్యధ చెందాడు. మెదడు ఆలోచనలతో చిందరవందరైంది. క్షణంసేపు కళ్ళు మూసుకున్నాడు. ఉషకి రాత్రి చాలాసేపటి వరకు నిద్రపట్టలేదు. సుధ మాటలు ములుకుల్లా గుచ్చుకుంటూ ఆమెను బాధిస్తున్నాయి. ఆమె అందర్నీ ఉద్దేశించి అన్నట్టుగా కాకుండా కేవలం వ్యక్తిగతంగా తనని కించపరచాలన్న ఉద్దేశంతోనే అందని ఊహించి ఎంతగానో బాధపడింది. అది తీరని అవమానంగా తోచిందామెకి. ఎవరి విషయంలో ఎలా ఉన్నా తన విషయంలో మాత్రం అలా ఎన్నడూ జరగదని ఆచరణలో స్పష్టం చేసి ఆమెకు బుద్ధి చెప్పడమెలా అన్న ఆలోచన ఆమెలో తళుక్కున మెరిసింది. దాంతోపాటు ఒక్కో ఆలోచన గొలుసులా రావడం ప్రారంభించాయి. ఇంతవరకు తను శ్రీనివాస్తో చనువుగా మసులుతున్నా ఆ చనువులో అనురాగాన్ని మేళవింపలేదు. అది కేవలం పరిచయంగానే ఉండేది. అతను తన కేసి ప్రసరిస్తోన్న అనురాగపూరిత దృక్కుల్ని తలచుకుంటూ ఉంటే తనని అతను ప్రేమిస్తున్నాడేమో అని ఇప్పుడు అనిపిస్తోంది. అదే నిజమైతే తన సహచర్యమే అతను కోరితే తనెందుకా ప్రేమను అంగీకరించకూడదు? అతనికేం తక్కువని? విద్యాధికుడు, స్ఫురద్రూపి, ఆస్తిపాస్తులు లేకపోతేనే మంచి ఉద్యోగం వెలిగిస్తున్నాడు. భవిష్యత్తులో రెండు చేతులతో ఆర్జించే అవకాశాలు బోల్డున్నాయి. ఇకపోతే అన్నయ్య స్నేహితుడు కాబట్టి అన్నయ్య మనస్ఫూర్తిగా అంగీకరిస్తాడు తమ వివాహానికి. అతనితో తన వివాహమే జరిగితే సుధ జీవితంలో గొప్ప అవకాశాన్ని జారవిడుచుకున్నట్టే అవుతుంది. ఇన్నాళ్ళు మామయ్యే తన భర్త అవుతాడని మురిసిపోతుండే సుధకి ఈ పరిణామం చెప్పలేనంత బాధ కలిగిస్తుంది. ఆ బాధతో కుంగిపోతుంది. తనని పరోక్షంగా ఆమె అవమానించినందుకు ప్రతీకారం తను తీసుకున్నట్లుంటుంది. ఈ విధంగా ఆలోచించి చివరకొక నిర్ణయానికి వచ్చింది ఉష. కోపంతో జ్వలిస్తోన్న ఆమె హృదయం కాస్తంత చల్లబడింది. మెల్లమెల్లగా నిద్రమైకం కమ్మింది.
చల్లని సముద్రపు గాలికి ఉష ముంగురులు నృత్యం చేస్తున్నాయి. శ్రీనివాస్ ఆమె మొహంలోకి పరిశీలనగా చూస్తున్నాడు. ఆ కళ్లల్లో బలమైన వాంచేదో గోచరిస్తోంది. ఉష అతని చూపుల్ని తప్పించుకుంటూ మెల్లగా నవ్వింది. ఏంటండి అలా చూస్తున్నారు అంది ముసిముసి నవ్వుతో. అందమైన స్త్రీ నవ్వుకి ఎవరూ విలువ కట్టలేరు. శ్రీనివాస్ కరిగిపోయాడు. అబ్బే ఏమీ లేదు ఉష, ఈ సంధ్య వెలుగులో నీ అందమైన మొహం మరీ అందంగా వెలిగిపోతున్నందుకు ముగ్ధుణ్ణవుతున్నాను ధైర్యం చేసి అన్నాడు. ఉష పక్కకి ముఖం తిప్పుకుంది సిగ్గుతో. ఈరోజు కవిత్వం ప్రారంభించారేమిటి అంది. తన ఊహ నిజమేనని ఇప్పుడు అనిపించింది ఆమెకి. అందమైన స్త్రీ ఎదురుగా ఉంటే ఇంక కవిత్వానికి కొదవేముంది ఉష, చొరవ తీసుకుని అన్నాడు. చాలా దూరం పోతున్నారే అంది గంభీరత్వం తెచ్చుకుంటూ. ఆమె గంభీరత్వం చూసి శ్రీనివాస్ కొద్దిగా కంగారు పడ్డాడు. ఉషా, ఇన్నాళ్లు నా మనసులోని మాటను వ్యక్తం చేసేందుకు ధైర్యం చేయలేకపోయాను. ఇంకా ఉపేక్షించడం శ్రేయస్కరం కాదనిపించి ఈరోజు చొరవ చేసి చెబుతున్నాను. నేను నిన్ను వివాహం చేసుకుంటాను ఉషా, నీకేమీ అభ్యంతరం లేదనుకుంటాను అన్నాడు కాస్తంత స్వరం తగ్గించి. ఉష లోలోన ఎంతో ఉప్పొంగిపోయింది. ఆడబోయిన తీర్థం ఎదురైనట్టుగా అనుకోకుండా ఈ సదవకాశం వచ్చింది. ఇంక తను వదులుకుంటుందా? అయితే కాస్తంత బెటుసరి చూపించకపోతే ఎలా? మీ అభిప్రాయమే నా అభిప్రాయంగా మార్చుకోమంటారా అంది సూటిగా. అలాగని నేను అనలేదే తెల్లబోయాడు శ్రీనివాస్. మరి మీ అభిప్రాయం అదే కదండి. లేకపోతే నా అంగీకారం తెలుసుకోకుండా, మా అన్నయ్య అనుమతి తీసుకోకుండా ఎలా మీరు నిర్ణయానికి వచ్చారు చెప్పండి అంది సీరియస్గా. అయితే ఆ సీరియస్నెస్ని ఎంతోసేపు నిలబెట్టుకోలేకపోయింది. తెల్లబోయిన శ్రీనివాసుని చూసి పకాలన నవ్వేసింది. అమ్మ దొంగ, ఇదంతా నటనన్నమాట అంటూ ఆమె చేతిని గట్టిగా నొక్కాడు. సరేగాని మీ అన్నయ్యకు ఉత్తరం రాయి అన్నాడు. అలాగేలేండి, ఇప్పుడేమీ ముంచుకుపోలేదుగా. నీకు తెలియదు ఉష, వీలైనంత త్వరలో మన విషయం పరిష్కారం అవ్వాలి. ఉష ఆలోచించింది. అవును, ఎంత త్వరగా ఈ సమస్య పరిష్కారమైతే అంత మంచిదనిపించింది. తమ వివాహం జరిగి సుధ సమక్షంలోనే చిలకా గోరింకల్లా తాము తిరుగుతూ ఆమెలో అసూయను రేపాలన్న భావం కలిగించింది. సరేలేండి, రేపే ఉత్తరం రాస్తాను. మా అన్నయ్య నా అంగీకారాన్ని వ్యతిరేకిస్తాడని నేను అనుకోను. అటువంటి అన్నయ్య దొరకడం నా అదృష్టమే అనుకోండి అంది. ఎవరి తోబుట్టు గురించి వారికి అభిప్రాయం ఉంటుంది, దానికేంలే, ఇక బయలుదేరదామా? పదండి అంటూ లేచింది. ఇద్దరూ రోడ్డుకేసి నడక సాగించారు. అప్పుడే చీకటి పడింది.